Hi, hello, good morning friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాతనైతే నేనైతే మీ ముందటికి రావడం జరిగింది. ఈరోజు మీ అందరికీ ఒక గుడ్ న్యూస్తో అయితే రావడం జరిగింది. మన rrb ఒక యాన్యువల్ క్యాలెండర్ అయితే రెడీ చేయడం జరిగింది. అది అఫీషియల్గా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మనం ముందుగా rrb గువాహటి అని టైప్ చేసుకొని క్రోమ్లో rrb గువాహటి బోర్డులోకి వెళ్ళినట్టయితే rrb గువాహటి బోర్డులో మనకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, annual calendar for RRB recruitments. మనం డౌన్లోడ్ చేసుకున్నట్లయితే క్లియర్గా ఇందులో డేట్స్ అనేవి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఇయర్ కూడా ఇలాగే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. చూడండి friends, Government of India, Ministry of Railways, railway recruitment boards. ఇది మన సికింద్రాబాద్ బోర్డులో ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. కాకపోతే ఇది ఆల్ ఓవర్ ఇండియా కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా వైజ్గా ఈ క్యాలెండర్ అయితే ఫాలో కావడం జరుగుతుంది. Annual calendar for RRB recruitments. ఇది అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే అభ్యర్థులందరికీ చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనలాగా 4 సంవత్సరాలకు ఒకసారి ఎగ్జామ్ రాయకుండా ప్రతి సంవత్సరం, అంటే తక్కువ తక్కువ పోస్టులు ఉన్నా కూడా ప్రతి సంవత్సరం ఎగ్జామ్ రాసే ఛాన్స్ అయితే ఉంటుంది. Issue of centralised employment notifications అంటే ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చేసి జాన్ నుంచి మార్చిలో ప్రతి ఇయర్ అయితే రావడం జరుగుతుంది. అలాగే టెక్నీషియన్ వచ్చేసి ఏప్రిల్ నుంచి జూన్లో అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్న ఎన్టీపీసీ ఎప్పుడు ఉంటుంది, ఎన్టీపీసీ ఎప్పుడు ఉంటుందని నన్ను చాలామంది అడగడం జరిగింది. ఎన్టీపీసీ వచ్చేసి గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే డిగ్రీ లెవెల్లో లెవెల్ 4, 5, 6 వచ్చేసి ఫస్ట్ రిలీజ్ చేసి దాని తర్వాత ఇంటర్ ఎంపీసీ ఇంటర్ లెవెల్లో, సారీ ఎంపీసీ కాదు, ఇంటర్ లెవెల్లో లెవెల్ 2, లెవెల్ 3 వచ్చేసి దాని తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది. అన్నీ సీరియల్గా ఒకదాని తర్వాత ఒకటి నోటిఫికేషన్స్ అయితే రావడం, ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి జేఈస్ అండ్ పారామెడికల్ కేటగిరీస్. మనకి చాలామంది ఇప్పటికి కూడా గ్రూప్ డి కోసం మొన్న పోయిన వారు కొందరు రన్నింగ్లో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా లెవెల్ 1 గ్రూప్ డి ఎగ్జామ్ కోసం అయితే చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఐటీఐ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే సిసిఏ క్యాండిడేట్స్ వాళ్ళు చాలామంది మొన్న దగ్గర దగ్గర 900+ క్యాండిడేట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్లో ఉండి, అంటే 2019 ముందు బ్యాచ్ వాళ్ళు ఒక ప్రాబ్లం వల్ల 900+ మెంబర్స్ వాళ్ళకి జాబ్ రాలేదు. వాళ్ళందరికీ ఇప్పుడు అక్టోబర్లో వచ్చే నోటిఫికేషన్లో చాలా వరకు ఛాన్సెస్ అయితే ఉంటాయి.
అలాగే ministerial and isolated categories post కూడా, అంటే ఆఫీస్, అవి ఆఫీసల్ జాబ్స్ అనుకోవచ్చు. ఆఫీసెస్లో మినిస్ట్రీ కేటగిరీ కింద తీసే పోస్టులకి ఇది మనకి ఎప్పుడంటే 2018లో వచ్చింది నోటిఫికేషన్, ఇప్పటి వరకు రాలేదు. అంటే దగ్గర దగ్గర 5 ఇయర్స్ అయింది. ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి సంవత్సరం ఇవన్నీ నోటిఫికేషన్లు వచ్చినట్లయితే, ఇవన్నీ నోటిఫికేషన్లు ప్రతి సంవత్సరం వచ్చినట్లయితే చాలా చిన్న సంఖ్యలో వెరీ లో వేకెన్సీస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా 60,000, 70,000, 50,000 వేకెన్సీస్ అయితే రావు. మొన్న ఇచ్చాడు కదా ఏఎల్పిలో 5,000, 5K, దగ్గర దగ్గర 6K అనుకోండి, టెక్నీషియన్స్ 9K అనుకోండి, అలా ఎన్టీపీసీ మళ్ళీ ఒక 5K వరకు, 5 to 6K వరకు అయితే రిలీజ్ కావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అంటే మొత్తం లెవెల్ 2, 3, 4, 5, 6 అన్నీ కలుపుకొని 5 to 6K వరకు రావడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనకి rpf నోటిఫికేషన్ కూడా రావాల్సి ఉంది. rpfలో నాకు ఉన్న ఐడియా ప్రకారం 8,800 ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కాకపోతే అందులో నుండి 2,500 వేకెన్సీస్ ఈ ఇయర్ అయితే ఫిల్ చేయాల్సి అని అనుకున్నారు. లెవెల్ 1 వచ్చేసి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇయర్ సికింద్రాబాద్కి 1,500 నుండి 2,000 పోస్టులు అయితే రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఫిబ్రవరిలో లేదా మార్చ్లో ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ ఇయర్ వచ్చేసి గ్రూప్ డికి 1,500 నుంచి 2,000 వేకెన్సీస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం పెట్టుకోరాదు. ఇది వచ్చేసి నిన్న 2/2/2024 అయితే రోజైతే రిలీజ్ కావడం జరిగింది. ఇది ఒక చైర్పర్సన్ ఒక rrb బోర్డు నుంచి కాకుండా చైర్పర్సన్స్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ అంటే ప్రతి ఒక్క రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కూడా ఇవాళ సాయంత్రం లోపు తమ తమ వెబ్సైట్లలో అప్లోడ్ చేసే ఛాన్స్ అవుతుంది. ఎవరు కూడా జాబ్ని అయితే డబ్బులకు ఇస్తారని అయితే నమ్మకండి, బ్రోకర్లను నమ్మకండి, ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోకండి. ఇది ఎప్పటి నుండి చెప్పేది నేను. ఇది ఫ్రెండ్స్, చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు ఫ్రెండ్స్, అన్న మీరు వీడియోలు ఎందుకు చేయట్లేదు, వీడియోలు ఎందుకు చేయట్లేదు అని. ఇక నుండి నేనైతే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను వీడియోలు. ఏఎల్పి గురించి కూడా ఫ్రీ క్లాసెస్ అయితే ప్లాన్ చేస్తున్నాను. టెక్నీషియన్స్ కూడా టెస్ట్ అయితే ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీలైనంత తొందరలో వీటికైతే క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకుంటే వీలైనంత తొందరగా స్టార్ట్ చేస్తాను. Okay friends, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.